అందరికీ నమస్కారము. atmakur ప్రభుత్వ జూనియర్ కళాశాల 1974 సంవత్సరం స్థాపించబడి 2024 సంవత్సరం నాటికి 50 సంవత్సరాలు పూర్తి చేసుకొని అర్ధశతాబ్ది ఉత్సవాలు జరుపుకుంటూ సిద్ధంగా ఉన్నది. ఈ గోల్డెన్ జూబ్లీ వేడుకలకు పూర్వ ప్రముఖులందరూ ఓల్డ్ స్టూడెంట్స్ సహకరించి తమ యొక్క చదువుకున్న రూములను బాగు చేసుకుంటకు 1974, 76 బ్యాచ్ వాళ్ళు అన్ని రూములకు గేట్లు, కిటికీలు, తలుపులు బిగించివ్వడం జరుగుతూ ఉన్నది. తర్వాత మిగతా దూలం ప్రసాద్ డిఆర్డిఆర్లో పనిచేసే మాస్టర్ గారు వచ్చేసి వైట్ వాష్కి సహాయం చేయడం జరిగినది. మిగతా బ్యాచ్ విద్యార్థులు కూడా అనేక మంది స్పందించి ఈ కళాశాల అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉన్నారు. మరి బనకచర్ల శ్రీ నారాయణ రెడ్డి గారు హైదరాబాద్లో కాంట్రాక్టర్గా ఉన్నారు. వారు కూడా స్పందించి మన కళాశాలను సందర్శించి మరి మమ్మల్ని హైదరాబాద్కు ఆహ్వానించి ఆ వొకేషనల్ బ్లాక్ కోసం నిర్మించుటకు 15 లక్షల రూపాయలకు సారే కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరిగేదానికి ఒప్పుకోవడం జరిగింది. ఈ విధంగా వాటర్ ట్యాంక్ కూడా ఆగ్రో సంస్థలో పనిచేసే వాళ్ళు ఒప్పుకున్నారు. మరి అనేక బ్యాచ్లు, అనేక మంది విద్యార్థులు, గ్రూపులు మొత్తము పార్టిసిపేట్ కావాల్సి ఉంది. అయితే ప్రథమంగా మేము అభివృద్ధి కోసం చూస్తున్నాం కాబట్టి మరి ఫంక్షన్ కోసము మేము చందా తీసుకోలేదు. ఇప్పుడు అన్ని రూములకి అంతా వస్తూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మిగతా విద్యార్థులు 1500 మంది ఉన్నారు. వాళ్ళల్లో కేవలము ఒక 200 మంది మాత్రమే స్పందించి ఇచ్చేస్తూ ఉన్నారు. మరి ప్రతి విద్యార్థి కూడా తక్కువ అనకుండా ఒక 1000 రూపాయలు ఇచ్చినా పెద్ద పెద్ద ఉండే వాళ్ళు 5,000, 10,000 ఆ విధంగా సహాయం చేస్తే ఫంక్షన్కి 10 లక్షల ఖర్చు అవసరమవుతూ ఉంది. మరి దీనికోసం మీరు అందరూ సహకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థన. అదేవిధంగా మన ఎమ్మెల్యే శ్రీ బుడ్డా రాజశేఖర్ సార్ గారు మన కార్యక్రమం స్పందించి ప్రోగ్రాం జనవరి 4, 5 తారీఖు కాబట్టి ఆ 2 రోజులు అన్నదానము, టిఫను, భోజన వసతి కల్పించడం జరిగింది. వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాము. అదేవిధంగా సహకరించిన విద్యార్థులకు తెలుపుకుంటూ ఉన్నాము. ఇంకా స్పందించిన విద్యార్థులు వెంటనే స్పందించి 25వ తారీఖు లోపల మీ యొక్క గ్రూపుల్లో ఎంతమంది అటెండెన్స్ అవుతారో అదంతా కూడా విరూపాక్ష నెంబర్ పెట్టడం జరిగింది. సార్ గారు తెలియజేసిన కదా, మీ అందరూ కళాశాలకు వచ్చి ఒకసారి కళాశాలను పలకరించి మీ ఆత్మీయ అనుభూతులను అందరితో పలకరించుకొని ఫోటోలు దిగి మరొకసారి మంచి ఆనందం పొందవాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. ఇట్లు ప్రిన్సిపల్ బి రఘురామాచార్యులు, atmakur జూనియర్ కళాశాల.
నా పేరు పువ్వాడి భాస్కర్. నేను ఈ atmakur వాసిని, ప్రతి ఒక్కరికి దాదాపు చిరపరిచయం అనుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చి ఇక్కడ సమావేశంలో మన కాలేజీ ప్రిన్సిపాల్ గారు రఘురామాచార్య గారికి మరియు లెక్చరర్స్ గారికి, ఇక్కడ ఉన్న పుర ప్రముఖులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఈ మీటింగ్ హాజరు కావడం నేను నా ఏ జన్మ చేసుకుని సుకృతంగా భావిస్తున్నాను. నేను ఇక్కడనే 6th నుంచి 10th వరకు 8, 8, 8, 10th class batch అయిపోయినాక 8, 9, 9 ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యి 3 నెలలు మాత్రం చదివాను. ఆ తర్వాత పాలిటెక్నిక్ వెళ్ళాను. కానీ ఈ కాలేజీలో ఏ ప్రోగ్రామ్ జరిగినా గత 5 సంవత్సరాల నుంచి నన్ను వాళ్ళు ఇన్వైట్ చేయడం జరుగుతుంది. నా చేత సాయం నేను చేస్తూ వస్తున్నాను. ఇప్పటికి కూడా నా చేతన సాయం చేయదలిచినాను, ఖచ్చితంగా చేస్తాను. నాతో పాటు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ముఖ్యంగా ద్రవ్య సాయమే కాకుండా ఇక్కడ చదివిన ప్రతి ఒక్క విద్యార్థి ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ప్రతి ఒక్కరికి పేరు ధన్యవాదాలు విరమించుకుంటున్నాను. Thank you.
జనవరి 4, 5 తారీఖులో మనము గవర్నమెంట్ జూనియర్ కాలేజీ atmakur యొక్క స్వర్ణోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మనం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. చాలామంది విద్యార్థులు రకరకాల వాట్సాప్ గ్రూపుల్లో యాడ్ అయి ఉన్నారు. వారందరూ కూడా మేము చేసే విన్నపం ఏమంటే, దయచేసి ఈ గత స్మృతులను మీరు నెమరు వేసుకోవడానికి మంచి అవకాశం ఇది. కాబట్టి మీరు అందరూ కూడా తప్పకుండా జనవరి 4, 5 తేదీలో ఈ కాలేజీ నందు హాజరై మీ యొక్క కాంట్రిబ్యూషన్ను కూడా వీలైనంత వరకు డిసెంబర్ 20 తేదీ లోపల ఇస్తే ఇక్కడ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా చేయడానికి వీలవుతుంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉండే స్టాఫ్ కానీ, ప్రిన్సిపాల్ కానీ, ఇక్కడ ఉండే విద్యార్థులు కానీ చాలా రిస్క్తో తీసుకొని ఇక్కడ ఈ ప్రోగ్రాం నడుపుతున్నారు, ఈ గోల్డెన్ జూబ్లీ వేడుకలను. కాబట్టి మీరంతా దయచేసి ఆర్థికపరమైన అంశం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం ఆర్థికంగా సాయం చేయండి ఈ ప్రోగ్రాం ముందుకు పోవడం చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి విద్యార్థులందరికీ చేసే విన్నపం ఏమంటే, ఈ కాలేజీ మీది, మనది, మనందరిది. కాబట్టి దయచేసి మీరంతా కూడా ఆర్థికంగా సహకరించి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you all, thank you all of you. ఈ ఫంక్షన్కు అవార్డ్స్ ఇవ్వడం కోసం దాదాపు 1.5 నుంచి 2 ల్యాక్స్ వరకు మేము ఇవ్వడానికి సిద్ధమైనాము. దాన్ని కూడా ఇప్పుడు ప్రిన్సిపాల్ గారికి తెలియజేయడం జరిగింది. కాబట్టి అలాగే ప్రతి బ్యాచ్ కూడా ముందుకు రావాలని మరీ మరీ విన్నవించుకుంటాను. Thank you all.
అందరికీ నమస్కారం అండి. నా పేరు G Nagamaddileti, JL in B&RM గ్రూప్లో 50 సంవత్సరాల గోల్డెన్ జూబ్లీకి మనం మంచి అవకాశం వచ్చింది. ఇక్కడ చదువుకున్నటువంటి పాత విద్యార్థులు, పూర్వ విద్యార్థులు అందరూ కూడా 74 నుంచి 2024 వరకు చదువుకున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థులందరూ కూడా ఇక్కడ ఈ కాలేజీలో ఈ సిల్వర్ గోల్డెన్ జూబ్లీ ప్రోగ్రాంకు వచ్చి మీరు ఇక్కడ ఉన్నటువంటి జరిగిపోయినటువంటి మధుర స్మృతులన్నింటినీ కూడా మరొకసారి మీరు గుర్తు చేసుకుంటూ ఈ ఫంక్షన్ను విజయవంతం చేసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఫండింగ్ విషయంలో ఏదైనా ఒక చిన్న ఫంక్షన్ చేసుకోవాలంటే ఆర్థికంగా ఎంతో అవసరం. కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ కాలేజీలో ఆర్థికంగా చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి పాత విద్యార్థులైనటువంటి మీరందరూ కూడా ఇక్కడ కాలేజీకి కావాల్సినటువంటి ఫంక్షన్కు కావాల్సిన ఆర్థికమైనటువంటి నిధులను మీరు స్పాన్సర్ చేయవలసిందిగా తెలియజేసుకుంటున్నాను. అలాగే 2008 నుంచి 2024 వరకు చదువుకున్నటువంటి బీఆర్ఎం విద్యార్థులు అందరూ కూడా ఉన్నారు. వారు కూడా మీరు యూత్ కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడిప్పుడే సెటిల్ అవుతున్నారు. మీరందరూ కూడా వచ్చి ఫంక్షన్ కావాల్సినటువంటి నిధులను మీరు సమకూర్చవలసిందిగా తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ కానీ, ఫర్నిచర్ కానీ, లేకుంటే కొన్ని రిపేరింగ్ కానీ దాతలు ముందుకు వచ్చి చేస్తూ ఉన్నారు. ఇంకాను కూడా ఫంక్షన్ ఏర్పాటు కోసము కావాల్సినటువంటి డబ్బును మీరు సమకూరుస్తారని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా తప్పకుండా ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో మనకు కాలేజీకి అమౌంట్ను పంపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఫ్రెండ్స్ నమస్కారం. మనము ప్రతిరోజు ఎవరో ఒకరు ప్రతి వాళ్ళు ఏదో ఒక టెంపుల్కి వెళ్తూ ఉంటారు. మనం ఆడ పుణ్యం వస్తుందో రాదో మనకు తెలియదు, కానీ మనమైతే అక్కడైతే పూజలు చేస్తాం. కానీ ఇది స్కూలు, కాలేజీ అనేటివి, విద్యాలయాలు అనేటివి అవి జ్ఞానాన్ని అందించే కళాశాలలు. ఇక్కడ మనమందరం కూడా చాలా జ్ఞానాన్ని అయితే పొందినాం. టెంపుల్స్ పోయి పుణ్యం ఎంత పొందుతామో తెలియదు, కానీ ఇక్కడైతే జ్ఞానం అయితే వచ్చింది అందరికీ. మన జ్ఞానం అందించిన ఈ పాఠశాల, ఈ కళాశాల 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందువలన దీన్ని ఒక సెలబ్రేషన్గా, ఒక పండగగా చేసుకోవాలని అందరూ భావిస్తున్నారు. దానికోసం అని చెప్పి మనకు ద్రవ్య సాయం అనేది చాలా అవసరము. అంతేకాకుండా మనము ఈ పార్టిసిపేషన్ చేస్తే ఇక్కడికి వచ్చి మనము ఆ రోజు ఏ కానుగ చెట్టుకు మన పేర్లు రాసుకున్నాము, ఏ బావి దగ్గర నిలబడి ఆ బావి నీళ్ళు తాగినాము, ఏ గంట శబ్దం వినపడితే ధనాన్ని గుండెల్లో గంట మోగినట్టు పరిగెత్తుకుంటూ వచ్చినాము, ఇవన్నీ కూడా మనం ఒకసారి మననం చేసుకోవచ్చు. మనకు మన చదువులు చెప్పిన గురువులు, మనం వాళ్ళను కొంతమందిని ఎగతాళి చేసి ఉంటాం, కొంతమంది అంటే భయపడి ఉంటాం, కొంతమంది అంటే ప్రేమగా చూపించింటాం, వాళ్ళతో కలిసి మమేకమై ఉంటాం. ఇవన్నీ కూడా మన జ్ఞాపకాల పొరల కింద ఎక్కడో పడిపోయి ఉంటాయి. అవన్నీ కూడా ఒకసారి బయటకు వస్తాయి. మనము దాదాపుగా మేము 81, 83 బ్యాచ్ అంటే మేమంతా 59 ఏళ్ళకు వచ్చేసినాము, అంటే షష్టి పూర్తికి వచ్చేసినాము. మళ్ళీ ఈ ఉత్సవాలకు మనం హాజరైతే మనకు మళ్ళీ మన స్వీట్ 16, 16 ఏళ్ళ వయసు మళ్ళీ గుర్తుకొస్తుంది, 16 ఏళ్ళలోకి వస్తాము. కాబట్టి దయచేసి మన మిత్రులు ఎక్కడున్నా ప్రపంచంలో నలుమూలలో ఉన్నారు, మన క్లాస్మేట్స్ వాళ్ళు వీళ్ళు అంతా, అందరూ దయచేసి దీనికి హాజరు కావాలని కోరుకుంటున్నాం. అలాగే మన కాలేజీని మనం బాగు చేసుకునేందుకు తగినంత విరాళాలు కూడా ప్రకటించాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారములు. నేను atmakur ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 1985-87 బ్యాచ్ చదివినాను. ప్రజెంటు మనము 50 సంవత్సరాల స్వర్ణోత్సవ వేడుకలను అత్యంత వైభవంగా జరుపుకోవాలని అనుకుంటున్నాము.
ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి సందర్శించిన వారు ప్రతి ఒక్కరూ ఈ కాలేజీ దుస్థితిని చూసి స్పందించి 10 రూపాయలు ఇవ్వాలనుకున్న వ్యక్తి 1,00,000 రూపాయలు ఇచ్చి చూసిపోతున్నాడు. కానీ ఎంతో దూరం ఉండి కాలేజీని సందర్శించని వ్యక్తి మాత్రము గ్రూప్లో యాడ్ అయినాడు. కానీ ఈ రోజు వరకు దాదాపు 1000 మంది, 1400 మంది యాడ్ అయితే 200 మంది మాత్రమే అమౌంట్ను వేలల్లో ఇచ్చారు, వందలు ఇచ్చారు, లక్షల్లో ఇచ్చారు. కానీ అసలు ఇవ్వని వాళ్ళు ఉన్నారు. కనీసము 1000 మంది ఒక్కొక్కరు 1000 రూపాయలే, ఎక్కువ వద్దు, ఎవరికి భారం కావాల్సిన అవసరం లేదు. 1000 రూపాయలు ఇచ్చినా కూడా 1000 మంది 10 లక్షల రూపాయలు అవుతుంది. మనము వచ్చినాక కాలేజీ వాళ్ళు వసతి చేసుకోవడానికి కానీ ఫంక్షన్ గ్రాండ్గా చేసుకొని ఆ మధురానుభూతిని మనం చనిపోయేంత వరకు జ్ఞాపకం ఉంచుకుంటాం. ఎందుకంటే అది అందరికీ రాదు. 50 సంవత్సరాల్లో కాలేజీ చదువుకున్న కాలేజీ 50 సంవత్సరాలు అయ్యింది అంటే మనంత అదృష్టవంతుడు ఎవరు ఉండరు. అటువంటి దానికి మనము అంతో కొంత ఉపయోగపడి మన జన్మను ధన్యం చేసుకోవాలనేది నా కోరిక. దయచేసి ఈ వీడియోలు చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ ఎవరెవరైతే కనీసం 1000 రూపాయలు ఇవ్వని వాళ్ళు కూడా స్పందించి ఇస్తారని ఆవేదనతో తెలుపుతున్నాను. ఎందుకంటే ఫంక్షన్ అనేది ముఖ్యమైన విషయము. కాలేజీలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే నిర్మాణానికి సంబంధించి కాలేజీ అయిపోయిన తర్వాత కూడా మేమంతా లెక్చరర్లు, ప్రిన్సిపాలు, మిగతా స్టూడెంట్స్ అందరం కలిసి ఇంకొక 2 ఏళ్ళు కానీ మేము కాలేజీ కోసం ఉపయోగపడతాము, వస్తాము, చూస్తాము, చేపిస్తాము. ముఖ్యంగా ఇప్పుడు ఫంక్షన్ పిలిచి మర్యాద చేయకుండా మనం బాగా జరుపుకున్న 50 సంవత్సరాల గోల్డెన్ ఫంక్షన్ అనేది నీరు గారిపోతుంది. కాబట్టి ముఖ్యంగా గ్రాండ్గా చేసుకోవాలి. మనము కనీసము ఒక 10th class batch get together జరుపుకొని ఎంతో గ్రాండ్గా చేసుకుంటున్నాం. దీన్ని అంతకంటే గ్రాండ్గా చేసుకున్నప్పుడే దీనికి విలువ వస్తుంది. 50 సంవత్సరాల ఫంక్షన్ అంటే ఆ రేంజ్లో ఉండాలి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఆర్థికంగా సహకారం అందించి కొట్ట డబ్బులు పంపించని వాళ్ళు కనీసం 1000 రూపాయలైనా పంపించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాను.